హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చూసుకో.
ఆ ఆ ఆ ఆ
పదివేల పట్టు చీరదే, ఐదు వేల అద్దాల రైకదే, ఒంటి నిండా నగలు పెట్టు. ఇటువంటి కథ కన్ను కరువైన కన్ను పొయ్యవైన కన్ను కూర్చున్నారు అనుకో.
ఆ ఓయ్
కవిత మీ అత్త మంచిగా చూసుకుంటారే, ఈ గామ చూసుకుంటే కంతి అని అప్పుడే ముక్కిరుతాయి.
ఈ ఆ ఆ
అదే కొన్ని చిత్రం ఇక్కడనే బుక్తాయి, ఇక్కడనే ముక్కు రాస్తాయి.
ఆ
కోడళ్ళు అనుకుని ముందు కోడుకుని ఒక్కటే అంటారు.
ఆ ఓయ్
నానా ఆడి బిడ్డకు పెట్టింది, అతివానికి పెట్టింది, ఐదు ఊళ్ళకు పేరు వెళ్తుందయ్యా.
ఆ
ఇవాళ లక్ష్మయ్య చచ్చిపోయిందని మనం కథ చెప్పడానికి వస్తే మనం రాగానే మనకి ఇస్తారేసి కడుపు నిండా అన్నం పెట్టింది.
ఆ
ఇవాళ వీళ్ళ ఇంటికాడ తిన్నది రేపు కోరకని కాడ చేసుకుంటాం.
ఆ ఆ
అదే మనకు ఒక బిడ్డ ఉన్నదనుకో, రాకిట్ల పండుగో దసరా పండుగో మన దగ్గరికి వస్తే మన దగ్గర ఏమి లేకున్నా రైక ముక్క పెట్టి కాళ్ళు మొక్కిన కానీ సంబరపడతాం.
ఆ ఆ
ఆ రైక ముక్క అవగారి ఇంటికాడ కుట్టించుకొని అత్తగారి ఇంటికి పోతాం.
ఆ
ఇటువంటి కథ కన్ను కలవైన కన్ను పొయ్యైన కన్ను కూర్చున్నారు అనుకో, సుశీల ఈ రైక మంచి కుదిరింది ఎక్కడ కుట్టించినావంటే మొన్న రాకెట్ కట్టడానికి మా అవ్వగారింటికి పెద్ద పెళ్లి పోతే నాకు రైక పెట్టిండు గల్లమ
ఆ ఓయ్ ఆ ఆ కేకా సూపర్ మచ్చి పక్కా లోకల్.
అని అవ్వగారింటి కాడ పెట్టింది, అత్తగారింటి కాడ చేసుకుంటా.
ఆ
ఆడి బిడ్డకు పెట్టింది, అత్తవారికి పెట్టింది, ఐదుళ్ళకు పేరెళ్ళు తదినాదా.
ఆ
నేను ఆడిదై పుట్టినప్పుడు కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద వంటది మీద కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి, కన్న కొడుకుతోని కన్న బిడ్డతోని అమ్మ అన్న పిలుపుకు నోసుకున్న దాన్ని కావాలి.
ఆ ఆ
అగో పిలువని పిలువని మరి పిలకించను ఆయాసము లోపల ఆనందము లోపల పలికేది తొలి పలుకు అమ్మ అంటారు నాదా.
ఆ
అమ్మ అన్న పిలుపు లోపల ఎంపది కమ్మదనం ఉంటది. మా ఆడోళ్ళకి అర్థమైతది కానీ మీ మొగళ్ళకి ఏమర్థమైతది?
ఆ
నువ్వు నాకు సెలవు పెట్టినట్టయితే ఏ రాజ్యం అన్న పోతా, ఏ దేశం అన్న పోతా, అగో కొడుకుల బిడ్డల సంతాన ఫలం ఉంటేనే బతుకుతా.
లేకపోతే ఆ ఆ ఆ
అగో నువ్వు కాదన్నట్టయితే ఉంటే నిన్ను చంపుతా, నేను చత్తా, వీళ్ళని చంపుతా.
ఆ
ఓవా సత్త మీరు తాగురు కానీ మమ్మల్ని చంపడేందుకు?
ఓసారి నువ్వు చత్తే ఏమైతుందిరా?
మనకు ఒక్కసారి కూడా పేరు కాదు ఇవ్వాలి.
మంది అందరికి రెండు సార్లు అవుతారా?
ఓవా రచ్చబండలు కూడిపో, ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురు ఉంటారు
రచ్చబండ బతుకు చెట్టుక బండి ఊడిపో
ఆ ఒక్కనికి నలుగురు ఉంటాను, ఇది కూడా నిజమే.
ఆ అదృష్టవంతులకు ఐదు ఆరుగురు ఉంటారు.
ఉంటారు నీకు.
కావాలనయ్యా, కావాలి.
వద్దే నా మాట నువ్వు నీ భర్త చెప్తాను, నీ భర్త చెప్తాను, ఏ మనిషో నీ మొగడు చెప్తాను.
నా మాట విను, నీ భార్యని చెప్తాను, నీ సతిని చెప్తాను, నీ పిల్లని చెప్తాను నేను.
పెద్ద పెళ్ళి పెళ్ళే మొగడైతా, నువ్వే పెళ్ళని అవుతాను.
ఈ పెద్ద పెళ్ళిళ్ళేంద్రా, ఏ ఊరికి పోయినా అదే మొగడైతాను, నేనే పెళ్ళన్న అవుతాను. ఎప్పుడైతే పావుల వడ్డీ మొదలై మహిళా సంఘాలు తయారైనాయో ఇక మా మొగళ్ళ సంఘాలన్నీ పా సంఘాలు అవుతున్నాయి. కథ
ఇప్పుడు మా వాళ్ళు ఎక్కువ ఉన్నారో మీ వాళ్ళు ఎక్కువ ఉన్నారో లెక్క పెట్టుకో. ఇక్కడ ఎడగనబడతారా నీకు?
ఇక మా వాళ్ళు కూడా తీరనే ఉన్నారు. ఇక ఈ పక్క పక్క మా వాళ్ళు వద్దు అంటన్నా, వద్దే
కావాలనయ్యా అంటన్నా, కావాలనయ్యా.
ఓ అయ్యా కంచె కనలేవు, రూపాయి కిలో బియ్యమైనా కంచె కనురు ఇరవై ముప్పై మందిని
రూపాయి కిలో బియ్యం మనిషికి ఐదు కిలోలు ఆరు కిలోలు ఇస్తారని పది మంది అంటారా?
కనురి ఏం కాదు, కూరగాయలను సత్యమైన ఎత్తుకొస్తుంది.
ఏం చేయమంటే వాళ్ళందరూ బియ్యం బత్తలు కొట్టారు.
ఆ
అలా మాడిగిత పట్టుకునే వద్దు అంటన్నా.
అరే కావాలనయ్యా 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 కావాలనయ్యా.
అరే వద్దే వద్దు, ఏ బామా వద్దు వద్దారంటే వద్దు వద్దారంటే నా మాట వినవాయే, నా ముద్దు బేళ్ళమా, నా మాట వినవాయే, నా ముద్దు బేళ్ళమా.
నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నా ముద్ర బావయ్యా,
నా పట్టి
బావయ్యా,
నువ్వు నా మాట వినవాయే, నా ముద్దు బక్క బెల్లమా.
నా బర్రెమో నన్ను
తింటనంటే కోండి తెస్తా
నువ్వా?
ఇక తింటనంటే కోండి తెస్తా, తింటనంటే కోండి తెస్తా, తాగుతా పాటలు కల్లే నా ముద్దు బేళ్ళమా, తాగుతా పాటలు కల్లే నా ముద్దు బేళ్ళమా.
అప్పుడే కోతిన కొన్ని తిన్నావు పొట్టివాడు,
ఏ నేను కాదు మీ అయ్యా.
కోతిన కొన్ని తిన్నావు, పెట్టిన కళ్ళు తాగినావు, ఇల్లంతా కక్కినావు. ఆకాశి పండుగ నాడు
ఆకాశి పండుగ నాడు
ఇల్లంతా కక్కినావు, ఆకాశి పండుగ నాడు
పిల్ల తాగకినవో ఆకాశి పండుగ నాడు నా మాట వినరాదే నా ముద్దు పేర్లమా.
నా ముద్ర బావయ్యా,
నీ అవ్వకు సొమ్ములు తెస్తా,
నువ్వా నువ్వా
ఇక నీ అవ్వకు సొమ్ములు తెస్తా, అయ్యకు దోతులు తెస్తా, నా ముద్దు పేర్లమా.
నీ అయ్యకు దోతులు తెస్తా,
నా ముద్దు పేర్లమా.
నా వల్ల పేరు చెప్పావు పొట్టివాడు,
ఏయ్ అబ్బా
నా వల్ల పేరు చెప్పి, నా వల్ల పేరు చెప్పి నీ వల్ల పెట్టినవు, సత్యనాశనం అయిపోతావు.
పోనీ పోనీ
నీ వల్ల పెట్టినవు నా ముద్ర బావయ్యా,
నువ్వు నా మాట వినవాయే నా ముద్దు పేల.
నేనే రాలేగుతా నా ముద్దుల బావయ్య.
కొడుకులు పడితే చదువుల ఖర్చు పిల్లవా,
ఓ
కొడుకులు పడితే చదువుల ఖర్చు, కొడుకులు పడితే చదువుల ఖర్చు, బిడ్డలకు వరకట్నమే నా ముద్దు పేర్ల. బిడ్డలకు వరకట్నమే నా ముద్దు పేర్ల.
మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్యా గట్టనుకుంటే నువ్వెట్టా ఉడుదువో నా ముద్దుల బావయ్య. నువ్వెట్టా ఉడుదువో నా ముద్దుల బావయ్య.
నువ్వెట్టా
మీ మమ్మీ గట్టనుకుంటే
మీ మమ్మీ
ఇయ్యా మీ డాడీ గట్టనుకుంటే నువ్వెట్టా ఉడుదువో నా ముద్దుల బావయ్య.
నువ్వెట్టా నా ముద్దుల బావయ్య.
EMBADI SRINIVAS.
అగో గానాడు రాజ్యరాజు నంది ధర్మరాజు ఎన్ని తిరులకిచ్చి బుదిరకిచ్చి అలనేర్పు రాసులను లక్కువలు చేసిన గాని ఓ నాదా ప్రాణేశ్వర, కన్నది కడుపు కావాలి, కళ్ళ మీద పట్టే మహిళ కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి, నేను అమ్మ అని పిలుచుకునే భాగ్యం నాకు కావాలి. అగో నాకు సెలవులు పెట్టువాడు పలుకుతున్నది ఆ ధర్మవాది. ఓ బాబా చిన్నదానా, నీకే కొడుకులే బిడ్డలే ప్రేమ నాకు లేదనుకున్నవారే. అగో నీ మాట నేను కాదా, ఇక్కడ దగ్గర ఊరుకు ఉత్తరాన మల్లె తోటల్లా మన కులదైవం లోకాల శంకరుడు అవిలింగమై వెలిసిండు. ఇళ్ళల్లో ఉన్నదన పనుల మోసుకొని బండికి బారెట్లు బంగారు వలసలు కీతాలు సిక్కి గొల్లలేసుకోవాలి. అగో ఇంటి లోపల ఉన్న ఏడుగురు దాసులు వెంబడి పెట్టుకోవాలి. అగో వేగరంగా వెళ్ళి పొమ్మన్నాడు రాజ్యాల రాజు.
అగో భర్త సెలవు పెట్టంగానే భర్తకు బొజ్జార భోజనం పెట్టింది కన్న తల్లి. అగో కన్న తల్లి భోజనాలు తిన్నాక రాదు కత్తిరి పెట్టుకెళ్ళిపోయినాక మరి మాసిన వస్త్రాలతో పోతే మర్యాద కాదా అని తడిపెడి తడిపెడి స్నానం చేసింది. తన వస్త్రాలు వస్త్రాలు కట్టుకొని బండ్ల నిండా బంగారం మోసుకొని బండికి బారెట్టు బంగారు గొలుసులు వేసుకొని పూయలు గట్ట సేమలు గట్ట నేను వెళ్ళిపోతానా అని ఎంబడి ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని పూయలు గట్ట ఎట్ట పోతున్నది ఆ కన్న తల్లి.
దాసి
ఓ అంటన్నా.
ఏం చేస్తున్నవే
అవ్వ ఇంట్లో ఏడుగురా ఉన్నావు, ఎవరు నొక్కల్ని పేరు పెట్టి మీరు వస్తారు, నీ పని చేస్తారు.
నువ్వు? నువ్వైతే బయటికి రారాదే.
బాబా నన్ను రమ్మంటున్నావా?
ఆ ఆ
నా పని పాడుగాను వస్తుందా తీరుతుందా?
ఏం పని చేస్తాను నువ్వు?
ఏం పని చేస్తున్నావు అంటే ఇసురు రౌతు బట్టి ఇళ్ళకి కత్తన్నాను అంటున్నా.
ఈ రంగంలో ఆడళ్ళు అయితే అలికి విడిచి బట్టి ఇళ్ళకి కచ్చుకుంటారు, ఇసురాజు బట్టి ఇళ్ళకి కత్తారే.
అవ్వా నీ ఇల్లు లెక్క నా సంసారం అంటే నా సంసారం మంచిగుంట పోనా, నీ సంసారం లెక్క నా సంసారం అంటే మంచిగుంట పో.
ఆ ఏమైంది నీ సంవత్సరం? ఏమైంది నీకు?
ఏమైందంటే నా మొగడు ఆడే నా చేసుకున్న మొగడు.
ఆ ఆ ఆ ఆ ఆ
అవ్వా దుబాయ్ దుబాయ్ పోయిన వాడుకావు పత్తు బంగారం తెత్త పెట్టుకొని తిరగపోదు.
తిరుగుదు ఈ వాడ మీద నిన్నే సూత్రం అందరు.
అవ్వా అట్లా కాకుండా కానీ పది లక్షల రూపాయలు తెచ్చి బ్యాంకులు ఎత్తే పది మందితో చెప్పుకోపోదునా చెప్పుకోపోదునా?
ఆ చెప్పుకుంటూ అడ్డికిచ్చుకుందు. ఆ ఆ
అవ్వా ఇక గిసోటి పది రూములు పెట్టి బిల్డింగ్ కట్టింది,
బంగళ కట్టిండు.
బంగ్లా కట్టిన వాడుకావు బండ.
పరిపియరు
నాకే వరకు గల నడుము
అవ్వా అవ లక్ష పరిపియాలా
పరిపియరు.
కుమారవానం నీ నోటి రాయి వాడు సప్పుడే కదులుతావు.
బండ వరపియలే.
బండ వరిపియలేదు, బండ వరిపియలేదు దొరసాని. ఇక ఎట్లయితే కట్టాయే మూడు వందల రూపాయల కైకిలు అవుతుంది, రెండు వందల కైకిలు ఏడవాయను, వంద రూపాయల కైకిలు ఏడవాయను. అవ్వా ఇక మూడు వందల యాభై రూపాయల కైకిలు అయిన సరి పిడిలేని కొడలు పట్టుకొని ముసల్లా సముద్రం కూడా ఆగుతలేదు. అందుకనే కైకిలు పోకపోతే మొగంతోని బాధ, అత్తతోని బాధ, ఇక మా మామతోనైతే గోస.
ఆ ఆ ఆ ఆ
తింటుంది ఇంటికాడ అంటుంది, తింటుంది ఇంటికాడనే పంటుంది అని నలుగురితో చెప్పు.
ఆ
అవ్వా ఇక పది మందితోని ఆ బాధ పడద్దు, ఇళ్ళతో ఈ పోరు పెట్టుకోవద్దు.
ఆ ఆ
ఆ ఇల్లు పెద్ద ఉన్న బాధే, వాళ్ళు పెద్ద ఉన్న బాధేనా దొరసాని.
ఆ ఆ ఆ
అందుకని ఇల్లు పెద్ద ఉన్నదా అని ఇసురు రాజుకు ఒక్క పిడిస కట్టి ఒక్క దొప్పుడు దుప్పింది అనుకో గిర్రని తిరిగేసి.
ఆ ఆ ఓహో, ఇల్లు అలుగుటానికి ఇసురాత పెట్టాలి బిడ్డ.
అవు
ఆగో ఏడుగురు దాసుల్లో ఎంబడి పెట్టుకొని పోతానా అని అమ్మవారైన గాని ఏడుగురు దాసుల్లో ఎంబడి పెట్టుకొని బయలుదేరిందో రయ్యా
కన్న తల్లి ధర్మవతి,
బయలుదేరిందో రయ్యా
కన్న తల్లి ధర్మవతి.
అమ్మవారి ఏడుగురు దాసుల్లో ఎంబడి పెట్టుకొని ఏ రాజవన్ను పోతనాని. అయ్యో ఊరి ఓ దినాల ఉలి మల్లూరారయ్యా ఊరి ఏడా ఓ దినాల
ఊరి మల్లె రోడయ్యా ఊరి ఏడా
అయ్యా
ఊరి మల్లె రోడయ్యా ఊరి ఏడా
అయ్యా బస్సులేడా ఓ దినాల
అల్లె రోడయ్యా బస్సులేడా వజ్రాలా.
అమ్మవారి ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని అద్దాల వడి లోపల తెల్లని గుల్లలు దేవుడాని మొక్కుతున్నది, నల్లని గుల్లలు నరుడాని మొక్కుతున్నదాట. పావులకు పాలు పోసుకుంటా, బిడ్డలకు నూకలు పోసుకుంటా ఏనాడు పోతున్నదో. అయ్యో తిరుపతి శ్రీరంగమైన తిరుపతి
తిరుపతి శ్రీరంగమైన
అయ్యో తిరుపతి శ్రీరంగమైన తిరగబట్టే నాయమ్మ ఓ నంది మా నంది. అయ్యో
కాశీ కైలాసమైన
తిరగబట్టే నా తల్లి కాశీ కైలాసమైన.
ఏ దేవుడైనా
తండ్రి వాడే అమ్మ ఎందునాయే దేవుడైనా.
తండ్రి వాడేయమ్మ ఎందునాయే దేవుడైనా.
రామ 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 దేవ రామ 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 రామ.
రామ రఘురామో దేవ రామ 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 రామ.
అగో అమ్మవారి
సర్వాది దేవి
ఇవన్నీ దేవుళ్ళ పూజలు చేసినా
ఏ దేవుడు వచ్చి సంతాన ఫలమోడి గట్టకబాయే.
నిన్ను భర్తతోని సెలవు తీసుకొని అడవిలోని కేనుగోల వచ్చి పీనుగోల వెనుకకు మర్రిపోవాలనా?
ఈ అత్తాన అడవి లోపల ఏ బండ కన్న గుద్దుకొని చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా ఉరేసుకుంటా, ఏ గంగల్లన్న దూకి చచ్చిపోతానా అని
ఆ కన్న తల్లి వచ్చే తోవ లోపల ఒక్క పాడుబడ్డ గుడి ఒక్కడి కనబడ్డది కన్న తల్లికేమో. పాడుబడ్డ గుడి వేడికొచ్చింది. గుడి లోపల ఉన్న కౌసంత ఎత్తి పారబోసి గుడికి సున్నాదులాదు వేసి నిత్తమాకులా అద్దాలు పెట్టింది. గుడి లోపలున్న లింగానికి పూలతోని పూలాభిషేకాలు చేసింది, పాలతోని పాలాభిషేకాలు చేసింది. నా తండ్రి లోకాల శంకర గల్ల కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యానందుడా గంగానాథుండా గౌరీ మనోహరుండా. శివుని ఆజ్ఞలేని శివైన ఉట్టబోనంతర బండ కింది కప్పకు ఆధారకర్తవు నా తండ్రి లోకాల శంకర. నారు పోసినోని నీరు పోయలేవా, నీరు పోసినోని నారు పోయలేవా, అన్న ఉన్నళ్ళకు పిల్లల్ని పిల్లలున్నళ్ళకు అన్నం అవుతుంది. నా తల్లి పార్వతీదేవి ముగ్గురు అమ్మలగల్ల మూల కుటుంబిని జగమెర లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. నువ్వు ఆడదాని ఉన్నావు, నేను ఆడదాన్నున్న నా బాధ నీకు తెలుస్తలేదా? నా కట్టవు నీకు తెలుస్తలేదా? నీకు పెద్ద కొడుకు వినాయకుడు ఉండంగా, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా భర్తతోను పోరు పెట్టుకొని కాడి లోపల కర్ర పోసవ్వరగలేదా? నీకున్నట్టు కొడుకులు నాకుండద్దా? నీకున్నట్టు బిడ్డలు నాకుండద్దా? మీరిద్దరు భార్య భర్తలు వచ్చి నాకు సంతాన ఫలం ఇస్తేనేమో బతుకుతా, లేకపోతే ఈ లింగానికి శిరసు గుద్దుకొని నా రక్తాన్ని దాదంటారా తన అంతటి నైవేద్యం అంట పెడతా. అగో కడుపుల పేగులు ఈసి లింగానికి చంద్రాలంట కడతానన్నది ఆ కన్న తల్లి. ఐదేళ్ళ ఆర్తి పదెళ్ళ పప్పది పట్టుకోని గనగాన గాన శంభు గణబావి నీళ్ళు,
గనగాన గాన శంభు గణబావి నీళ్ళు గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలాయ స్వామి నాయనా
గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలయ స్వామి.
తండ్రి గణేశ గణబావి నీళ్ళు గనగాన గాన శంభు గణబావి నీళ్ళు గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలాయ స్వామి
గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఏయో గణ గౌరీ పూజలు ఏయా వేలయ స్వామి.
పరమేశ్వర చిన్న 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 సెలవు చిన్నబావి నీళ్ళు చిన్న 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 సెలవు చిన్నబావి నీళ్ళు శివుని పూజలు ఏయో గణ శివుని పూజలు ఏయా వేలాయ స్వామి.
చిరబాబ చిన్న తెలుగు చిరబాబ నీళ్లు, చిరబాబ చిన్న తెలుగు చిరకుంట నీళ్లు, శివుని పూజలు ఏయో గణ శివుని పూజలు ఏయా వేలయ స్వామి.
స్వామి ఇల్లకి ముగ్గు పెట్టి ఇల్లన్నీ వరసి ఇల్లన్నీ ముగ్గు పెట్టి విరజాతి వరసి ఇల్లన్నీ మాలేలో గణ ఇల్లన్నీ మాలేలో అయ్యో స్వామి.
ఇలాగి ముగ్గు పెట్టి విరజాజి వరసి, ఇలాగి ముగ్గు పెట్టి విరజాజి వరసి, ఇలాంటి వాలేలో గణ ఇల్లంటి వాలేలు యాడియో స్వామి.
అన్నదానము ఏయో గణ అన్నదానము ఏయా వేలాయ స్వామి.
సరసన్న బియ్యంబు సర్వల్ల వంట చేసి, సరసన్న నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, కొబ్బెల్ల సక్కదనమో కొబ్బెల్ల సక్కదనమో కోరిన స్వామి.
నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, ఓ పెద్ద చక్కదనమో ఈగన, ఓ పెద్ద చక్కదనము కోరిన సేవు స్వామి.
దేవా దేవో పరమేశ్వరా
ఎగనున్నావో మా మొర వినలేదా,
స్వామి
నా మొర వినలేవా, మమగనరా స్వామి.
పర్వతమ్మ పర్వత
పర్వతమ్మ పర్వత ఓ శంకరుడా,
అయ్యో గంగాల కూడా రారా గౌరీ పురుషుడరారో
గంగరా చూడరారా, గౌరీ పురుషుడరారా.
నా తండ్రి లోకాల శంకర ఈశా మహేశ గౌరీశ గంగానాథ ఎక్కడున్నావు నా తండ్రి? ఇయ్య రామ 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 అంట ఉన్నదా? ఇయ్య రామ రామ అంట ఉన్నదా?
రాజ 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 రాజ
తల్లి యొక్క పూజలు జ్యోతి అంట ఉన్నదా? పువ్వుల యొక్క పూజలు తల్లి కూడా ఎక్కడ ఉన్నది?
ఏ తల్లి కూడా రోయతనున్నది,
ఇయ్య దేవి కూడా ఎక్కడ ఉన్నది?
దేవి కూడా రోయతనున్నది.
ఇయ్య తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఇయ్యా తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
ఇయ్య ఎండి కూడా ఏలేవారురా, ఇయ్య ఎండి కొండారా ఏలేవాడురా.
ఇయ్యా ఎండి కొండ రోయలేవాడు, ఎండి కొండ రోయలేవాడు.
దేవా సంగమయ్యకు రోమల్లె వందేరా,
దేవా గంగా వయ్యా గృహమల్లెవా దేవా, దేవా గంగా వయ్యా గృహమల్లెవా దేవా.
సంగమయ్యకు రోమల్లె వందేరా.
అగో తిరుగల్ల కన్న మా తల్లి, అయ్యో అమ్మవారు ధర్మవాది శివజమ్మని గుడి లోపల ఓం ఓం అనుకుంటే ఓంకార శబ్దాలు ఏనాడు చేస్తున్నదో ఆగో ఎందులో ఏ దేవుడు సందర్భంలో ఓడిగట్టకపోతే కన్న తల్లి కలకల కలకల ఏనాడు కంట పెడుతున్నదో అమ్మవారు కన్నీరు ఎండి కొండ లోపల ఉన్న లోకాల శంకరు చూసిండు. ఓ పెద్దనాలో ఎవరి శోకం ఉండదు, ఎక్కడ శోకం ఉండదు? పాలళ్ళ కన్నీరా, భగోళ్ళ కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా? ఆగో ఎవరి కన్నీరు ఉన్నదా అని అరిసేతి లోపల వంచన వేసిండు. ఇగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం ఏడు పట్టిన లోకాలు ఏనాడు ఎల్ల చూస్తున్నావు. అరిసేతి లోపల ఉచ్చల కల్లా ఇక్కడ భూలోక నగరం లోపల ఆగో పేరు గల్ల పట్టణంగా నందికొండ పట్టణాన్ని ఏలేడు వాడు నంది ధర్మరాజు. రారాజు భార్య ఆడపిల్ల ధర్మవాది తన గర్భవాసం అందు కొడుకుల బిడ్డల సంతన బలం లేక ఆగో ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఎక్కడ సంతాన బలం ఒడిగట్టకపోతే ఆఖరిసారి నా గుడి లోపల పూజ కట్టిందని తెలుసుకున్నాడు లోకాల శంకరుడు. మరి దాని గర్భవాసం అందు సంతాన బలం ఉన్నదా లేదా అని ఏనాడు చూస్తున్నావు. అమ్మవారు ధర్మవాది గర్భవాసం అంది పది మంది కొడుకులు పుట్టేది లేదు, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. కన్న తల్లి ధర్మవాది గర్భవాసం అందు ఇద్దరు కొడుకులు పుడతారు. ఇద్దరు కొడుకులు పుట్టినాక వాళ్ళకు సీతమ్మ బాధలు, త్రిదేవి కష్టాలు, రేణుక ఎల్లమ్మ బాధలు వచ్చేది ఉన్నది. ఇప్పుడే నేను వెళ్ళిపోతా బిడ్డ, మీకు రానున్న కాలం లోపల కష్టాలు వస్తాయని చెప్తా. అయ్యా సంగమయ్యా, మాకు ఎన్ని బాధలు వచ్చినా మంచిది, ఎన్ని కట్టాలు వచ్చినా మంచిది, సంతాన బలం ఓడిగట్టు అంటే ఓడిగడతా. ఇక నాకు బాధ వచ్చిన తర్వాత నాకు సంతాన బలం ఎందుకురా భగవంత అంటే ఆగో ఎనుక మర్రి వస్తానన్నాడు లోకాల శంకరుడు. ఎప్పుడే నేను వెళ్ళిపోతాను లేచిండు దేవుడు. మూడు అడుగులు ముందరికేసిండు. మూడు అడుగులు ముందరికేసిన దేవుడు మళ్ళా మారు మారు విచారపడ్డాడు. మరి నేను ఇదే అవతారం మీద ఏమైనా మాట ఉంటే మూడో నగరం లోపల నన్ను ఏమనుకుంటారు? సాక్షాత్ భగవంతుడు వచ్చిన పాదాలు పట్టుకొని లెక్కలేని కోరికలు ఎక్కడికి లేచియాలే. అందుకొరకే నేను ఎవరకు ఏర్పడకుండా మారు కొట్టు మారు వేషం వేసుకుని వెళ్ళిపోతారా అని బండారు వచ్చే బండారు బండారు అంటే మక్కల పుట్టింది మాయ బండారు, పాకిస్తాన్ పుట్టింది పచ్చి బండారు, కాంతి లోపల పుట్టింది గచ్చిపల్ల బండారు, తిరుపతి లోపల పుట్టింది తీరైన బండారు. నా కొడుకు మల్లయ్య ఎక్కడ ఉన్నావు రాజిరెడ్డి నీలమగన్న కొడుక అంశవంతుల మల్లయ్య. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైల నివాసుడు అగ్గి దేవుడు మళ్ళీ ఆకార పిండు ఎడమ కన్ను ఎడు కన్ను కుడి కన్ను పౌడి కన్ను నొస్సచిత్రి కన్ను లోకం వల్ల వెలుగు భూమేల గల్లవాడు రారాజు మల్లయ్య. మక్క పట్టమై చిన్న పట్టమై మొక్కరాజు కళ్ళ మొక్కించి వర్రాని తుకళ్ళ వర్తి కర్యాడు వాసి కందూరి వేసి బండికి నిలుపు బండారు కడైతే రా బావుడా మల్లయ్య నీకు పదివేల అర్థాని. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుడు లగ్గం గోగు లగ్గం. దేవుడు పిరికడ బండారు పిరికడ బాగా పట్టి అయ్యో తండ్రి వాళ్ళు.
తండ్రి వాడు దంగమయ్యో రామా. అయ్యో తండ్రి వాడు దంగమయ్యా, బిరిగడిగా బాగా పట్టనా, బిరిగడ బండారు పట్టనా, మాయలాగల్లా వాడు, యా మంత్రాగల్లా వాడు, యా విద్యలాగల్లా వాడు, బుద్ధులాగల్లా వాడు, ఏమని మాటారు మాట అంటాడు. చాలు ఏమని మాట అయ్యో ఏమని గానవో అయ్యో వస్తాది
ఏ
అయ్యో మందులు మందుల మందులే వద్దరన్న, మాయల మధ్యన మందులే వద్దరన్నా. ఓ పరాశక్తి, మందుల మందుల మందులే వద్దరన్న, మాయల మధ్యల మందులే వద్దరన్నా. చేలు ఉత్తరాన ఒడిగే దక్షిణ తేరుపోవటాన బత్తేరు వాకి గండియారు కజ్జి ఏరువేరు కన్నబిడ్డ కాలుపాలు గొంతు ఉత్తరం ముద్దు బెల్ల మెడక ముద్దు బెల్ల మెడక పుట్ట మీద తెలపలక చెట్టు వీధి బాతే గట్టి వేది కందియారు గుట్ట వీధి గుందియారు తుదియారు తుందియారు భూమిలో భూతంగియారు ఏటికట్టి ఎర్రనక్క చేలు ఏటికట్టి ఎర్రనక్క కాదుకంటే గౌరవ కొనంగ మా గురుసంది మెట్టు పక్క పుట్టుదాని మెట్టు పక్క గోరన కౌకర పండి కూడా కట్టి చేలు పండి కూడా కట్టి రోడ్డు అంటే ఎరుపు తెల్ల కట్టి ఎంత వానికి వారికి అన్న మందు ఇట్లా వచ్చి మాట్లాడతాను మంది మంది విద్యాను బంద్ చేస్తూ చేలు హరణ మాదేవయ్యలకు మహారాజా ఓరే తండ్రి వాడు అతంగమయ్యారా. చేలు గడ గడ అతను పెట్టే కర్రల గుడ్ల ఇద్దరు కోపం, ఎర్రల గుడ్ల ఇద్దరు కోపం, ఇయ్యవంటి పన్నెండు కూడా పిండి వాడరా వంకర బట్టే వరడి బండ చేతుల బట్టి ఒళ్ళు మీదరా కొట్టుకుంటే ఊరి వర్రి గంటలు కూడా ఇరవై ఆరు లక్షలు ఉంటే నాదు లేని గంటలు కూడా నలభై ఆరు లక్షలు ఉంటే తండ్రి వాడు అతంగమయ్యారా. దేవదేవుడు దేవతంగమయ్యా పిరగడ బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకుంటే ఇరవై గంటలు ఇరవై లక్షలు నాలుగు గంటలు నలభై లక్షలు పొడుగు లేని గంటలు కూడా లక్షలు వేసుకోని ఎరువకు ఎందుకు పట్టే జోలే కుడికి బస్సు పట్టే జోలే ఎత్తుకొని ఆ రిక్కలు సోను చక్కని జంగమయ్యా భూలోక నగరం ఎట్లా వస్తున్నాడు ఆ దేవుడేమో ఎట్లా వస్తున్నాడు. అయ్యో దేవదేవుడు ఉన్నాడే రామ రామ దేవ జంగమ రామ రామ. దేవుడు ఉన్నాడే రామ రామ దేవ జంగమ రామ రామ.
దేవుడు ఉన్నాడే రామ రామ దేవ జంగమ రామ రామ.
వారే నంది మీద దేవుడే రామ రామ, ఎవరన్నా కొలవాలే రామ రామ.
అయ్యో నాది మీద దేవుడే రామ రామ, దేవుడన్నా కొలవాయే రామ రామ.
చలో నంది మీద దేవుడే రామ రామ, దేవుడన్నా కొలవాయే రామ రామ.
నాది మీద దేవుడే రామ రామ, దేవుడన్నా కొలవాయే రామ రామ.
తెల్లని మబ్బుల్లో రామ రామ చెడిపోతాయి ఉన్నాడే రామ రామ.
తెల్లారి మబ్బుల్లో రామ రామ చెడిపోతా ఉన్నాడే రామ రామ.
ఓరి నల్లాని మబ్బుల్లో రామ రామ నడిచి వస్తాయి ఉన్నాడే రామ రామ.
తెల్లారి మబ్బుల్లో రామ రామ నడిచొస్తా ఉన్నాడే రామ రామ.
ఓరి మూలక నగరంపే రామ రామ దేవుడు ఎలా వచ్చానా రామ రామ.
నగరమే రామ రామ దేవుడు ఎర్ర వచ్చేనా రామ రామ.
దేవదేవుడు దేవదంగవయ్య భూలోక నగరం ఏరవచ్చిన భూలోక నగరం లోపల శివశంభుని బొమ్మల కళ్ళ ఊసిండు. మరి నేను వచ్చిన దాని వచ్చిన నగర కన్న తనకి ఎట్లా తెలవాలనాని ఓరి గనగన గంటానే రామ రామ గంటాలు వచ్చేనా రామ రామ.
అయ్యో గగన గంటాలే రామ రామ గంటాలే కొట్టేనా రామ రామ.
ఓరే బొమ్మ చెక్కులే రామ రామ చెక్కులన్న వచ్చేనా రామ రామ.
గోపముల శకులే రామ రామ శకులే పట్టేనా రామ రామ.
అయ్యయ్యో బిడ్డారో అయ్యయ్యో బిడ్డారా ఇయ్య దాయి దాయి బిడ్డారో ఓరి దయగల్లా బిడ్డారా బిడ్డ శివగల్లా బిడ్డారో బిడ్డ నీకన్నా ఎక్కువ ఇయ్య నాకెవ్వరున్నారే ఇయ్య నాకన్నా ఎక్కువ ఇయ్య నీకెవ్వరున్నారే.
అయ్యయ్యో బిడ్డారా అయ్యయ్యో బిడ్డారా సాయి సాయి బిడ్డారా అయ్యో దయగల్లార బిడ్డారా శివగల్లా బిడ్డారా బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవారున్నారే నాకన్నా ఎక్కువ నీకెవారున్నారే.
అయ్యో అయ్యయ్యో నా బిడ్డో దయగల్లా నా బిడ్డ
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ
ఓరి దయగల్లా నా బిడ్డో శివగల్లా నా బిడ్డ
దయగల్లా నా బిడ్డ శివగల్లా నా బిడ్డ.
బిడ్డ.
ఏ
హర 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 మహాదేవ శంభో శంకర
ఆ
భవతి భిక్షాందేహి.
ఆ ఏ.
ఎవరమ్మా గుడి లోపల?